హలో అండి, అందరికీ నమస్కారం. కార్తీక మాసం శివకేశవులకు ఎంతో ప్రీతికరమైనటువంటి ఈ మాసంలో పరమ పవిత్రమైనటువంటి ఈ కథను భక్తి శ్రద్ధలతో విని పరమేశ్వరుని అనుగ్రహాన్ని పొందుదాం. పూర్వం ఒక ఊరిలో శివదేవుడు అనేటటువంటి గృహస్థుడు ఉండేవాడు. అతను మహాశివభక్తుడు. ప్రతిరోజు కూడా తమ ఊరిలో ఉన్నటువంటి శివాలయానికి శివదేవుడు వెళ్ళేవాడు. అయితే అతను వెళ్ళేటప్పుడు వట్టి చేతులతో వెళ్లకుండా బాగా కాచి చల్లార్చినటువంటి ఒక కంచుడు పాలు ఆలయానికి పట్టుకొని వెళ్ళేవాడు. శివునికి వాటిని నైవేద్యంగా ఆరగింపు చేసేవాడు. అలా భక్తితో స్వామికి నమస్కరించి ఆ పైన పాలను ఇంటికి తీసుకొని వెళ్ళేవాడు. అలా పరమనిష్టతో ప్రతిదినం కూడా స్వామిని అర్చించేవాడు. ఒకసారి ఉన్నట్టుండి శివదేవుని యొక్క భార్యతో కలిసి పొరుగురికి వెళ్ళవలసినటువంటి ఒక పని పడుతుంది శివదేవునికి. దాంతో తాను నిష్టగా చేసేటటువంటి శివపూజ, శివుడికి పాలను నివేదింప చేసేటటువంటి పని ఎలాగైనా సరే అది ఏ విధంగా చేయాలని తదేకంగా ఆలోచిస్తూ ఉంటాడు. ఇంట్లో అందరికన్నా కూడా చిన్నదైనటువంటి కూతుర్ని దగ్గరకు పిలుస్తాడు. పాప, మేము ఊరికి వెళ్తున్నాం. ఊరి నుండి తిరిగి వచ్చే వరకు ఇంటి దగ్గరనే జాగ్రత్తగా ఉండు. ఇంకొక ముఖ్యమైనటువంటి పని ఏమిటంటే అంటే మనం ప్రతిరోజు కూడా శివాలయంలో పరమేశ్వరునికి పాలను ఆరగింపు చేసేవాళ్ళం కదా, ఆ పని కూడా నీవే చెయ్యాలి సుమా అని జాగ్రత్తగా కాచి చల్లార్చినటువంటి మంచి గోవు పాలను ఒక కంచుడు కొలిచి పాత్రలో పోసుకొని గుడికి వెళ్ళాలి. అక్కడ స్వామికి ఆ పాలను అర్పించాలి. వెళ్తావు కదూ, ఇది మన నియమం తల్లి, వ్యర్థం కానివ్వద్దు. ఆటలను పాటలను అటు ఇటు పరిగెత్తకుండా, సావాసగత్తలతో ఊరంతా కూడా తిరగకుండా ఇంటి పట్టునే ఉండి చెప్పినటువంటి ఈ పనిని తప్పకుండా ఆచరించమ్మా, మర్చిపోవు కదూ, మా బంగారం కదూ అని గడ్డం పట్టుకొని మరీ బ్రతిమిలాడి మరీ చెప్తాడు. అలా గుడికి వెళ్ళేటటువంటి పని పాపకు అప్పగిస్తాడు శివదేవుడు. అందుకు పాప కూడా సరే తండ్రి గారు అని చెప్తుంది. ఇక శివదేవుడు భార్యతో కలిసి పొరుగురుకు వెళ్తాడు. మరుసటి రోజు పాప చాలా ఉత్సాహంగా ఉల్లాసంగా స్నానాదులు అన్నీ కూడా చక్కగా ముగించుకొని మంచి గోవు పాలను మరగ కాసి చల్లార్చిన తర్వాత సరిగ్గా కొంచెడు పాలు పాలను కొలుచుకొని ఆ గిన్నెలో పోసుకొని గిన్నె చేత పట్టుకొని తను కట్టుకున్నటువంటి పలచని కొంగును పాల మీద కప్పి సరాసరి గుడికి చేరుకుంటుంది. గర్భాలయంలో కొలువై ఉన్నటువంటి శివలింగమూర్తి ఎదుట పాల గిన్నెను ఉంచి రెండు చేతులు ఎత్తి స్వామికి మొక్కుతుంది. పాల వైపు చేతులు చూపిస్తూ, శివయ్య, ఇవిగో నీకు పాలు తీసుకొని వచ్చాను, ఆరగించమయ్యా అని పరమేశ్వరునికి వేసి చూసి చెప్తుంది. ఎదురుగా నిలబడితే ఎలా తాగుతాడు అని కాస్త పక్కకు జరిగి చాటుకు నిలబడి చూస్తూ ఉంటుంది. కాసేపు అయిన తర్వాత వచ్చి ఆ గిన్నెలోకి చూస్తుంది. గిన్నెలో ఉన్నటువంటి పాల వైపు విచిత్రంగా చూస్తుంది. శివయ్య పాలు తాగలేదా? నీకోసమే కదా నేను తెచ్చాను, తాగడానికి నీకేమిటి ఇబ్బంది? పాలు అలాగే ఉంచావు, తాగుతావా తాగవా అంటూ పరమేశ్వరుని వైపు చూసి పురమాయించింది. ఓహో, శివుడు మాత్రం తాగలేదు, చిన్నపిల్ల కదా. ఆ పాపకు చింత మొదలైంది. అమ్మా నాన్నలు చెప్పినా నా దగ్గర నుండి పొరుగురికి వెళ్ళిపోయారు. వారు చెప్పిన విధంగా నేను చేశాను. ఎక్కడ ఎలాంటి లోపం జరిగిందో నాకే తెలియడం లేదు. పరమేశ్వరుడేమో ఈరోజు పాలు తాగడం లేదు. దాంతో ఆ పాపకు భయం పట్టుకుంది. శివుడు పాలు తాగకపోతే అమ్మా నాన్నలతో దెబ్బలు తినవలసి వస్తుంది కదా. శివుడి వైపు దీనంగా చూస్తూ పాలు ఎందుకు తాగలేదు, తాగవయ్యా లింగమూర్తి అని ప్రాధేయపడింది. ఇక పాలు సరిగ్గా కాచలేదా, రుచిగా లేవా, లేకుంటే సద్ది పాలనుకుంటున్నావా, పొద్దెక్కిందనా, లేక పొగవాసన వస్తుందా, నీళ్లు కలిపానా, ఆవు పాలు కాదనా, పోని ఆకలిగా లేదా, సరిగ్గా చెప్పవయ్యా, కొంచెడు లేవని ఏమైనా అలిగావా, నేనేమైనా వీటి మీద మనసు పెట్టుకున్నానా, ఏ చిన్నపిల్ల తెస్తే నేను తాగాలా అని కోపంగా ఉందా, ఎందుకు ఎందుకు ఈ విధంగా నాతో బ్రతిమలాడించుకుంటున్నావు శివయ్య, తాగయ్యా అంటూ నిలదీయడం మొదలు పెడుతుంది. పరమశివ పసిపాపను చేసి ఏమిటి ఈ సతాయింపు, ఆకలిగా లేదా, పోని అదైనా సరే నోరు తెరిచి చెప్పాలి కదా, పోతే పోని ఒక గుటుకన్నా తాగితే నేను తృప్తి చెందుతాను కదా అంటూ ఆ పాప పరమశివుణ్ణి బతిమలాడుతూ ఉంది. నువ్వు పాలు తాగకుంటే మా అమ్మా నాన్నలు నన్ను కొడతారు, అలా నన్ను కొట్టిస్తావా, నా మీద ప్రేమతోనైనా తాగవా, దయచేసి ఈ పాలను ఆరగించు, నిజంగా నువ్వు మనసులో ఏదో పెట్టుకొని ఈ విధంగా నన్ను సాధిస్తున్నావు కదూ, పోని నీకు ఈ పాలు తాగాలి అని అనిపించడం లేదా, ఇవి కాక ఇంకేమైనా కావాలా అడుగు, నిమిషంలో తీసుకువస్తా, కానీ తాగకుండా మాత్రం నన్ను ఏడిపించవద్దు లింగమూర్తి అంటూ అన్నం తినకుండా మారం చేసేటటువంటి వాళ్ళ తమ్ముణ్ణి వాళ్ళ అమ్మ ఏ విధంగా అయితే బుజ్జగిస్తుందో అలా గుర్తు చేసుకుంటూ బ్రతిమలాడుతూ ఉంది పాపం. అయితే ఇక ఎంతసేపటికి కూడా ఆ పాలు మాత్రం తాగకపోవడం వల్ల పాప ఏడుస్తూ కూర్చుంది. ఆ పరమేశ్వరుడు పాప యొక్క అమాయకత్వానికి నవ్వుకున్నాడు. అయితే కానీ ఏమాత్రం కూడా పలకలేదు. ఇంకా ఏం చేస్తుందో అని చూస్తూ ఉంటాడు. అసలు విషయం ఏమిటంటే ఆ పరమ కరుణమూర్తి భక్తికి వశం కాకపోతాడా చెప్పండి? అయినప్పటికీ కూడా పరీక్షిస్తూ ఉంటాడు. ఇక పాప కింద పడి అల్లరి చేస్తూ గిలగిల కొట్టుకుంటుంది. ఆ శివుడు పాలు తాగుతా తాగమంటే బెల్లం కొట్టినటువంటి రాయిలా ఉన్నాడు. నాన్నగారు వస్తే నన్ను కోప్పడతారు అని ఏడవడం ప్రారంభిస్తుంది. స్వామి వైపు చూస్తూ, మా వాళ్ళు నన్ను చంపేస్తారు, నువ్వు ఈ పాలు తాగలేదు అంటే నేనేదో పొరపాటు చేశానని మా వాళ్ళు నన్ను కొడతారు. నాన్నగారు పదే పదే చెప్పినటువంటి ఈ పనిలో ఆటంకం ఎదురైందని తెలిస్తే ఆయన చేతుల్లో చావడం ఖాయం. అంతకంటే ఇక్కడే నీ ముందే చావడం మేలు అని తలను శివలింగానికి వేసి బాదుకుంటుంది. ఇక సర్వేశ్వరుడు ఒక్క క్షణం కూడా ఆగకుండా చిద్విలాసంగా నిలబడతాడు. గిన్నెను తీసుకొని అక్కడ ఉన్నటువంటి ఆ పాలన్నీ కూడా తాగేస్తాడు. ఆ పాప పరమ సంతోషంతో ఎగిరి గంతేస్తుంది. శివుడు ప్రత్యక్షమయ్యాడు. కానీ ఆ రూపం మాత్రం అరుదైనది. కానీ ఆ పాపకు తెలియదు. ఆయన దేవుడని పిలిస్తే పలుకుతాడు, పెట్టినవన్నీ కూడా తింటాడు, మన మాట వింటాడు అంటూ ఆనందించింది ఆ పాప. ఇక ఆ పాప తండ్రి అయినటువంటి శివదేవుడికి అయినటువంటి పని అనుకోకుండా అక్కడ జరగకపోవడం వలన నాలుగైదు రోజులు అక్కడే ఉండవలసినటువంటి పని ఏర్పడింది. ఆ పాప రోజు కూడా తానే పాలు తేవడం, పరమేశ్వరునికి నివేదించడం, అది శివునికి బాగా నచ్చింది. అలా ప్రతిరోజు కూడా పాలు తేవడం, శివుడు తాగడం జరిగిపోతూ ఉన్నాయి. ఒకరోజు ఊరు వెళ్ళినటువంటి తల్లిదండ్రులు తిరిగి వస్తున్నారు. ఆ సమయంలో పాప పాలను శివునికి ఆరగింపు పెట్టి ఇంటికి వెళ్తూ ఉంది. అమ్మా నాన్నను చూసి ఎగిరి గంతేస్తుంది. అంతలో శివదేవుడు పాప చేతిలో ఉన్నటువంటి పాలగిన్నెను చూస్తాడు. పాత్రలో పాలు లేవు, ఎక్కడికి వెళ్తున్నావు అని సందేహంగా అడుగుతాడు. పాప గుడిలో శివుడు పాలు తాగినటువంటి వ్యవహారం అంతా కూడా చెప్తుంది. ఇక శివదేవుడు పాప మాటలకు అస్సలు ఏమాత్రం కూడా నమ్మడు. శివుడు పాలు తాగడం ఏంటి, నువ్వేదో అబద్ధం చెప్తున్నావు, శివుడి పేరు చెప్పి నువ్వే తాగేశావా, నిజం చెప్పు అని అడుగుతాడు. అసలు శివునికి నేను చేసేటటువంటి వ్రతాన్ని నేలపాలు చేశావు కదూ అంటూ ఆగ్రహంతో కూతురును అనరాని మాటలన్నీ కూడా అంటాడు. పాప ఎంత చెప్పినా కూడా పాప మాటలు మాత్రం నమ్మనటువంటి శివదేవుడు మరునాడు పాప వెంట పరమేశ్వరుని మందిరానికి వెళ్తాడు. ప్రతిరోజులాగే పాప పాలను శివుని ముందు ఉంచి లింగమూర్తి ఆరగించవయ్యా అని పిలుస్తుంది. అప్పుడు స్వామి మాత్రం పలకలేదు. అప్పుడు శివదేవుడికి పట్టరానటువంటి కోపం వచ్చింది. రోజు కూడా పాలు తాగేటటువంటి ఈ శివుడు ఇవాళ తాగలేదేంటి అంటూ కన్న తండ్రిని అబద్ధపు మాటలతో మోసం చేస్తున్నావు కదూ, ఎన్ని కథలు చెప్పి మోసం చేస్తావే పాపిష్టిదానా, ఎంత శివద్రోహం చేశావే, శివుడికి తెచ్చినటువంటి పాలను నీ పొట్టలో పోసుకున్నావా, ఉండు నీ పని చెప్తా, ఎంత నాటకం ఆడావే, నిన్ను ఊరికే వదిలిపెట్టను, నీ పొట్ట చీలుస్తా అంటూ ఆక్రోశంతో ఆ పాప మీదకు ఉరికాడు. ఆ తండ్రి పాప భయంతో వణికిపోతుంది. ఎటు వెళ్ళాలో తెలియక గట్టిగా ఏడుస్తూ లింగా లింగా అంటూ లింగ స్వరూపాన్ని గట్టిగా పట్టుకుంటుంది. ఇదిగో నేను ఉన్నాను అంటూ భయపడకు. అత్యంత దయతో మహాలింగమూర్తి పాప మీద వాత్సల్యంతో తన యొక్క వక్షస్థలాన్ని తెరుస్తాడు. పాప అందులోకి చొరబడుతుంది. తండ్రి వెంటపడుతూ పాప వెంట్రుకలను చిక్కించుకుంటాడు. ఎక్కడికి పోతావే అంటూ ఇవతలికి లాగబోయాడు. అప్పటికే ఆ పాప పరమేశ్వరునిలో ఐక్యమైపోయింది. వెంటనే ఆ దివ్యలింగం ఆ పాప ఇద్దరు కూడా మాయమైపోయారు. ఎంతో నిశ్చలమైంది ఆ పాప యొక్క భక్తి, అలాగే అమాయకత్వం కూడా. అదే పరమేశ్వరునికి కూడా ఎంతో ఇష్టమైనది. అందుకే తండ్రిని కాదని బిడ్డకు దర్శనమిచ్చాడు, తనలో ఐక్యం చేసుకున్నాడు. దానికి ఇంతకన్నా కూడా నిదర్శనం ఏముంటుంది చెప్పండి. ఆనాటి నుండి ఆ పాప బోడగూచి అనేటటువంటి పేరుతో స్తుతించబడుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.